Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం తొలి సమావేశం సోమవారం నాడు పొదిలి చిన్న బస్టాండ్లోని మార్కెట్ కమిటీ కార్యాలయంలో చైర్మన్ సయ్యద్ ఇమాం షా అధ్యక్షతతో జరిగింది. ఈ సమావేశంలో సొంత భవనం నిర్మాణం, మా మార్కెట్ అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మొదటగా ఐదు ఎకరాల భూమి నందు మార్కెట్ కమిటీ భవనాలు మరియు మార్కెట్ యార్డు నిర్మాణానికి ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించారు. ఈ సమావేశంలో market committee secretary Ravishankar Reddy, vice chairman Timothy, పాలకవర్గ సభ్యులు రోల్లా శ్రీనివాస్, సోమిశెట్టి శ్రీదేవి, శైలజ తదితర మార్కెట్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. పొదిలి పట్టణ ప్రజల అవసరాలు తగిన సౌకర్యాలతో మరియు కొత్త మార్కెట్ కమిటీ భవనాన్ని త్వరలోనే రూపుదిద్దుకోనున్నదని చైర్మన్ సయ్యద్ ఇమాం షా మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్కెట్ కమిటీ ఫస్ట్ మీటింగ్ ఈరోజు మేము మన ఏఎంసీ ఆఫీస్లో స్టార్ట్ చేశాము. మొన్న గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అగ్రహారం అవతల యార్డ్ కోసము కొంత యాడ్ చేసి చుట్టూ పహరీ కట్టారు. రెండు ఎకరాలు రెండు ఎకరాలే కదా, ఫైవ్ ఏకర్స్ సైటు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మొన్న ఆ సైట్ చూసాము అక్కడికి వెళ్ళి. ఆ సైట్లో కనీసము చుట్టూ పహరీ కట్టారు కానీ చెట్లు కొండలు కనీసం లెవెలింగ్ కూడా చేయలేదు. ఎక్కడో ఊరు బయట తీసుకెళ్ళి అరవై లక్షల రూపాయలు ప్రజల సొమ్ము చేసేశారు. ఈరోజు మేము మాకు మార్కెట్ కమిటీ చైర్మన్ పొదిలి మాకు చైర్మన్గా మాకు వచ్చింది కాబట్టి దాన్ని మేము చూసి చూస్తే అక్కడ పరిస్థితి చూస్తే కొండలు గృహలు అక్కడికి వెళ్ళి నిలబడే పరిస్థితి కూడా లేదు. అంత డబ్బు కూడా ప్లాన్ సైట్ ప్లాన్ చేసుకోకుండా గవర్నమెంట్ సొమ్ము అంత డబ్బుతో అక్కడ వాళ్ళు కట్టడం జరిగింది. ఇప్పుడు మేము మార్చడానికి కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడాము. అంత డబ్బు అక్కడ పెట్టి అంత ఐదు ఎకరాల స్థలం ఉంది, ఎక్కడే ఏర్పాటు చేద్దాం మనం మన టైంలో అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అక్కడే ఆఫీస్ ఓపెన్ చేసి అన్నగారి ఎమ్మెల్యే గారి సహాయంతో మన మార్కెట్ కమిటీ ఆఫీసు త్వరలో షెడ్లు వేసి మా ఈ టైంలో మా పరిధి టైంలో మా సెక్రటరీ గారితో కూడా మాట్లాడాను. ఇప్పుడు అన్నగారి ఇదిలో ఎంత గ్రాంట్ అయినా సరే పక్కా ఏఎంసీ నుంచి తీసుకొని మేము మా దగ్గర లేకపోయినా కానీ మా టైంలో మేము చేస్తామని చెప్పి మా డైరెక్టర్లు అందరితో కూడా మాట్లాడాము. ఈరోజు మీటింగ్ బాగా జరిగింది. రైతులందరికీ కూడా అందుబాటులో తేవాలని ఈ టైం చాలా ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా మనకి ఏఎంసీ పొదిలి ఉంది కానీ షెడ్లు లేవు మనకి. ఎట్టి పరిస్థితుల్లో రైతులు చాలా ఇబ్బంది పడే పడే పరిస్థితి ఉంది కాబట్టి మేమందరం కూడా ఈరోజు షెడ్ వేసి రైతులకు ఉపయోగపడే విధంగా మేము చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడే అన్నగారితో, ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను. మీరు మీటింగ్ పెట్టండి, నేను రాలేకపోతున్నాను కొంచెం ప్రాబ్లం వల్ల, అందువల్ల మీరు మీటింగ్ పెట్టండి అని నేను తర్వాత వచ్చి మాట్లాడతాను. సెక్రటరీ గారితో మాట్లాడి త్వరలో టెండర్లు వేసి మేము త్వరలో ప్రారంభిస్తామని చెప్పి, ఆఫీస్ అక్కడే ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.